ఈరోజే మార్గశిర ఆదివారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. రెండు వేల ఇరవై మూడు ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు ఇదే. మరి ఎంతో విశేషమైన ఈరోజు భీష్మ పితామహుడు ధర్మరాజుకు ఉపదేశించిన నీతి బోధల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విధంగా ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై మూడుకు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం తెలుపుదాం. మహాభారతంలో మణిపూస భీష్ముడు శాపవసాన భూమి మీద పుట్టాడు. వర ప్రభావంతో స్వచ్ఛంద మరణాన్ని పొందాడు. ఈ పుట్టుక ఆ చావు మధ్య అంతులేని అనుభవాలు ఆయన జీవితంలో కోకొల్లలు. భీష్ముడు శస్త్ర అస్త్ర ప్రయోగాల్లో గురువును మించిన శిష్యుడు. శాస్త్ర విషయాలు సానబెట్టి చెప్పడంలో గురువరేణ్యుడు. రాజధర్మం, రాజనీతి గురించి పాండవులకు ఆయన బోధించిన సూత్రాలు సర్వకాలాలకు ఆచరణ యోగ్యాలు. అంపశయ్యపై ఉన్నాడు భీష్ముడు. ఆయన అస్తమిస్తే సకల జ్ఞాన సంపదలు అక్కడితో ఆవిరైపోతాయి. కాబోయే రాజుకు ధర్మ సూక్ష్మాలు తెలిసేదెలా? అందుకే పాండవులను పితామహుడి దగ్గరికి పంపాడు శ్రీకృష్ణుడు. పాండుపుత్రులను వాత్సల్యంతో ఆదరించాడు భీష్ముడు. కృష్ణ భగవానుడి ఆదేశం మేరకు కర్తవ్య నిర్వహణ, ప్రజాపాలనపై పాండవులకు చక్కని బోధ చేశాడు. రాజనీతిని ఉద్బోధించాడు. మంచి పాలకుడు అనిపించుకోవాలంటే ప్రజలను ఎలా పరిపాలించాలో సూచించాడు. దుష్ట పాలకుడు అనిపించుకోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో వివరించాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. ఆ శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు ధర్మరాజు భీష్ముడి దగ్గరకు చేరి, పితామహ, కొన్నిసార్లు మంచివారు దుర్మార్గులుగా, దుర్మార్గులు సజ్జనులుగా కనిపిస్తారు. గుర్తించడం కొంచెం కష్టమే కదా అని పలికాడు. దానికి భీష్ముడు నవ్వి ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ధర్మరాజా, నేను చెప్పేది శ్రద్ధగా విను. పూర్వం రాక్షస ప్రవృత్తి గల ఒక రాజు చనిపోయి నక్కగా జన్మించాడు. గత జన్మ గుర్తుండడంతో ఇప్పుడైనా సాధువుగా ఉండాలనుకుని నక్క మాంసాహారాన్ని తినేది కాదు. అది గమనించిన ఒక పెద్ద పులి దాన్ని తన వద్ద ఉంటూ భోగాలు అనుభవించమని, తనకున్న క్రూరుడనే చెడ్డ పేరు పోగొట్టమని అడిగింది. దానికి నక్క ఇలా సమాధానం చెప్పింది.
ఓ పులిరాజా, నాకవేమీ వద్దు. నీకు అవసరమైనప్పుడు హితవు చెబుతాను. కానీ నీ వద్ద ఉన్న అనుచరులు మన మధ్య భేదాలు సృష్టించగలరు. వాళ్ళ మాటలు విని కోపగించనంటే మాత్రమే నీ దగ్గరుంటాను అంది. అందుకు ఒప్పుకుంది పులి. పులి నక్కను వెంట తీసుకెళ్ళింది. దాన్ని గౌరవిస్తూ అది చెప్పినట్లు వింటూ వినయంగా ఉండసాగింది. నక్క ఊహించినట్లుగానే పులిని అనుసరించే జంతువులకి పులి నక్కతో ఉండడం కంటగింపు అయింది. ఒకసారి ఆ పులి మాంసాన్ని తిని మిగిలిన మాంసాన్ని దాచుకోగా పులిని అనుసరించే జంతువులు దాన్ని దొంగలించి నక్క స్థావరంలో దాచిపెట్టాయి. పులి ఆహారం గురించి అడగగా ఆహారం మాయమైందని చెప్పాయి. దీంతో కోపగించిన పులి విషయం కనుక్కోమంది. దానికి అవి నక్క స్థావరంలో ఆహారం దొరికిందని, తాము అనుమానిస్తున్నదే జరిగిందని, నక్క మాంసం తినకపోవడం అసంభవం అంటూ చెప్పి ముందే ఆకలితో రగిలిపోతున్న పులిని ఇంకా రెచ్చగొట్టాయి. దీంతో పులి కోపంతో వెంటనే నక్కని చంపమని ఆజ్ఞాపించింది. ఈ సంగతి తెలిసిన పులి తల్లి వేగంగా అక్కడికి వచ్చి తొందరపడవద్దని హితవు చెప్పింది. జరిగిందేమిటో పులికి అర్థమైంది. దీంతో పశ్చాత్తాపం చెందిన పులి నక్కని క్షమాపణ కోరింది. అవమానించిన వారితో చెలిమి తగదంటూ తన మానాన వెళ్ళిపోయింది నక్క. కనుక చెప్పుడు మాటలు ఎప్పుడూ చేటే చేస్తాయి. సొంతంగా విశ్లేషించి నిర్ణయం తీసుకోవాలి అని ధర్మరాజుకు భీష్మ పితామహుడు హితవు చెప్పాడు. పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుకు స్త్రీల గురించి వివరిస్తూ భీష్ముడు చెప్పిన కథ ఇది. పూర్వం దేవశర్మ అనే ముని ఉండేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి. దేవశర్మ ఒక యజ్ఞ కార్య నిమిత్తం పోతూ తన శిష్యుడైన విపులుణ్ణి పిలిచి ఇలా పలికాడు. ఓ విపులా, నా భార్య అతిలోక సుందరి. ఆమె కొరకు దేవేంద్రుడు పొంచి ఉన్నాడు. నేను ఇంద్రుడి ఉపాయం తిప్పికొడుతూ నా భార్యను రక్షించుకుంటున్నాను. నేను ఇప్పుడు యాగం చేయడానికి వెళ్తున్నాను. కనుక నీవు నా భార్యకు రక్షణగా ఉండాలి అని చెప్పాడు గురువుగారైన దేవశర్మ. అప్పుడు శిష్యుడైన విపులుడు ఇలా పలికాడు. గురువుగారు, మీరు చెప్పినట్లే చేస్తాను. కానీ ఇంద్రుడు మాయావి కదా, ఏ రూపంలో వస్తాడో నేను ఎలా తెలుసుకోవాలి అని అడిగాడు. దానికి దేవశర్మ ఇలా పలికాడు. విపులా, నీవు చెప్పింది నిజమే. మాయావి అయిన ఇంద్రుడు పక్షుల రూపంలో, జంతువుల రూపంలో కూడా రాగలడు. కనుక జాగ్రత్త పడాలి. నేను ఆశ్రమంలో లేనని తెలిసిన ఇంద్రుడు నా భార్య కొరకు తప్పక వస్తాడు. కనుక నీవు జాగరూకత వహించాలి అని చెప్పాడు గురువు. విపులుడు, గురుదేవా, మీరు చెప్పినట్లు చేస్తాను అని పలికాడు. దీంతో దేవశర్మ నిశ్చింతగా యాగం చేయడానికి వెళ్ళాడు.
విపులుడు జాగ్రత్తగా గురుపత్నిని కాపలా కాస్తున్నాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను గురుపత్నిని యోగ శక్తితో ఆవహిస్తాను. అప్పుడు దేవేంద్రుడు గురుపత్నిని ఏమీ చెయ్యలేడు. నేను యోగశక్తితో ఆవహించిన విషయం గురువుగారికి తెలిసే అవకాశమూ లేదు అనుకున్నాడు. ఆ తరువాత శిష్యుడి ఆత్మ గురుపత్నిని ఆవహించింది. శిష్యుడి ఆత్మ ప్రవేశించడంతో ఆమె ఆత్మ జడత్వం పొందింది. దేవశర్మ యజ్ఞ నిమిత్తం వెళ్ళాడని తెలుసుకున్న ఇంద్రుడు ముని ఆశ్రమానికి చేరుకుని ముని పత్ని మీద కోరికతో పక్కనే ఉన్న శిష్యుడు నిద్రపోతున్నాడని అనుకుని ఆమెను సమీపించి తన కోరిక తెలిపాడు. ఆమె జడత్వం వహించినందువల్ల ఇంద్రుడికి జవాబు ఇవ్వలేదు. ఇంద్రుడు ఆమెను త్వరపెట్టాడు. గురుపత్నిలో ఉన్న శిష్యుడు ఇంద్రుడితో ఇలా పలికాడు. ఇంద్రా, నీవు ఇక్కడకు వచ్చిన పని ఏమి అని అడుగుతూ ఆమెను శ్రోతప్పేలా చేశాడు. ఇంద్రుడు ఇదంతా చూసి భయపడ్డాడు. దాంతో శిష్యుడు గురుపత్నిని వదిలి బయటకు వచ్చి ఇంద్రుడితో ఇలా పలికాడు. గౌతముడి శాపంతో ఒళ్ళంతా కళ్ళు చేసుకున్నా నీకు బుద్ధి రాలేదు కదా. దేవేంద్రుడివై ఉండి ఇంద్రియాలు అదుపులో పెట్టుకోలేని నీ బుద్ధి కుత్సితమైనది కదా నీచుడా. ఇలాంటి పని చేస్తే నా గురువుగారి కోపాగ్నికి భస్మం కాగలవు, జాగ్రత్త. మా గురువు దాకా ఎందుకు, నేనే నిన్ను దహించగలను, కానీ మనసు రావడం లేదు. బతికిపోయావు, వెళ్ళిపో అన్నాడు. అప్పుడు దేవేంద్రుడు తన యోగబలంతో విప్రుడి శక్తి గ్రహించాడు. ఇంద్రుడు బతుకు జీవుడా అనుకుంటూ వెళ్ళిపోయాడు. గురువుగారు వచ్చిన తర్వాత శిష్యుడు ఇలా పలికాడు. గురువుగారు, మీరు లేనప్పుడు దేవేంద్రుడు ఇక్కడకు వచ్చాడు. కానీ నా యోగ బలానికి భయపడి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. కానీ తాను రుచి శరీరంలో ప్రవేశించిన విషయం మాత్రం చెప్పలేదు. ఒకరోజు ఆకాశ మార్గాన పోతున్న దేవకాంత మెడలోని పూలదండ దేవశర్మ తలమీద పడింది. దీంతో దేవశర్మ దానిని తన భార్యకు ఇచ్చాడు. ఆ సమయంలో రుచి అక్క భర్త అయిన చిత్రరథుడు దేవశర్మను రుచిని తమ ఇంట్లో జరిగే ఉత్సవానికి రమ్మని ఆహ్వానించాడు. చిత్రరథుడు ఇంటికి పోతూ రుచి ఆ దండను అలంకరించుకుని వెళ్ళింది. ఆ పరిమళానికి ఆకర్షించబడిన ఆమె సోదరి ఆ దండ గురించి సోదరిని అడిగింది. రుచి ఆ పూలు తమ ఆశ్రమంలో ఉన్నాయని చెప్పి తన భర్తతో అటువంటి పూలను తన సోదరికి తెచ్చి ఇవ్వమని కోరింది. దీంతో దేవశర్మ విపులుణ్ణి పిలిచి ఆ పుష్పాలు ఎక్కడ ఉంటాయో వెతికి పట్టుకురమ్మని చెప్పాడు. విపులుడు తన యోగశక్తితో ఆ పుష్పాలు ఉన్న ప్రదేశం తెలుసుకుని ఆ పూలను తీసుకుని వస్తూ మార్గ మధ్యలో ఇద్దరు స్త్రీ పురుషుల వాదన విన్నాడు.
ఆ స్త్రీ ఇలా పలుకుతుంది, నాది తప్పు అయితే విప్రుడికి పరలోకంలో పట్టినగతే నాకు పడుతుంది అన్నది. అతడు అది విని ఇంకా ముందుకు సాగాడు. అక్కడ ఆరుగురు జూదరులు ఆడుతూ మధ్యలో కలహించుకుంటున్నారు. అందులో ఒకడు ఇలా పలికాడు, నాది తప్పైతే పరలోకంలో విప్రుడికి పట్టిన గతే నాకు పడుతుంది అన్నాడు. ఈ మాటలు విన్న విప్రుడికి సందేహం కలిగింది. తాను చేసిన తప్పేమిటి? ఒకవేళ తాను గురువుగారు లేని సమయంలో గురుపత్ని శరీరంలో ప్రవేశించిన విషయం గురువుగారికి చెప్పలేదు కదా, అందువల్లే నాకు పాపం వచ్చిందో ఏమో అని తర్కించుకుంటూ గురువుగారిని చేరి ఆ పూలను గురువుగారికి సమర్పించాడు. విపులుడు ఒంటరిగా ఉన్న సమయంలో గురువుగారు విపులుడితో ఇలా పలికారు, విపులా, నీవు వచ్చే మార్గంలో ఇద్దరు స్త్రీ పురుషులు, ఆరుగురు జోదరులు కనిపించారు కదా, వారు ఎవరో తెలుసా అని అడిగాడు. దానికి విపులుడు వారెవరో తెలియదని సమాధానం చెప్పాడు. అప్పుడు గురువుగారు ఇలా పలికారు, నీవు నా భార్యను రక్షించడానికి నా భార్య శరీరంలో ప్రవేశించావు. అది పాపమని వారనుకున్నారు. నిజంగా అది పాపమని నేను అనుకుంటే నీకు శాపం ఇచ్చేవాడిని. కానీ వరాలు ఎందుకు ఇస్తాను? ఆ స్త్రీ పురుషులే పగలు రాత్రి, ఆ జూదరులు ఆరు ఋతువులు అని చెప్పాడు గురువు. గురువుగారి ఔదార్యానికి శిష్యుడు ఆశ్చర్యపోయాడు. గురువుగారు ఇంకా పలికారు, విపుల, రాత్రి పగలు ఆరు ఋతువులు మనుషులు చేసే మంచి పనులు చెడ్డ పనులను గమనిస్తూ ఉంటాయి. కనుక మనం ఎవరికీ తెలియకుండా తప్పు చేయవచ్చు అని అనుకోవడం పొరపాటు. నీవు ఒక స్త్రీని రక్షించడానికి విఘ్నతతో చేసిన పని మంచిదే, కానీ తప్పు కాదు. ఇలా చేసి నా గౌరవం కాపాడావు, అందుకని ఆ విషయం నాకు చెప్పక దాచడం పాపం కాదు అని చెప్పాడు గురువు అని చెప్పి భీష్ముడు ఇలా పలికాడు. ధర్మనందన, స్త్రీలలో అనేక విధాలు ఉంటారు. అందులో మంచివారు కుల స్త్రీలు ఉంటారు. వారి వల్లే ఈ భూమి క్రమం తప్పక పరిభ్రమిస్తుంది. పాతివ్రత్యం పాటించే స్త్రీ దైవం వంటిది. మానవుడికి ధర్మము, సుఖము, పేరు ప్రతిష్టలు మంచి భార్య వల్ల లభిస్తాయి. అండల్లో ఏ విధమైన సందేహం లేదని భీష్ముడు ధర్మరాజుకు వివరించాడు. ఇంకా భీష్ముడు ధర్మరాజుకు ఇలా తెలియచేశాడు. స్నేహంలో పరిమితులు పాటించాలి. పగ ఉంటే పొంచి ఉండే ముప్పు గురించి తెలిపే ఒక కథను నీకు తెలియచేస్తాను, శ్రద్ధగా వినువంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. బ్రహ్మదత్తుడు అనే రాజు చిలుక స్నేహం గురించి ఇలా వివరించాడు.
బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు. అతను ఒకసారి అడవిలో వేటకు బయలుదేరాడు. అడవిలో వేటాడుతూ వేటాడుతూ అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఆ సమయంలో చెట్టు మీద ఒక అందమైన చిలుక కనిపించింది. వెంటనే బ్రహ్మదత్తుడికి ఆ చిలుక మీద అభిమానం పెరిగింది. అది కాస్త స్నేహంగా పరిణమించింది. ఆ చిలుక కూడా బ్రహ్మదత్తుడితో చెలిమి చేయసాగింది. కాలం ఇలా సాగుతూ ఉండగా బ్రహ్మదత్తుడికి ఒక కుమారుడు జన్మించాడు. అదేవిధంగా ఆ అందమైన చిలుకకు కూడా ఒక చిలుక పుట్టింది. బ్రహ్మదత్తుడు చిలుక ఎలా స్నేహంగా ఉండేవో అదేవిధంగా ఈ చిన్ని చిలుక అలాగే బ్రహ్మదత్తుని కుమారుడు కూడా ఎంతో స్నేహంగా ఉండేవారు. ఒకసారి బ్రహ్మదత్తుని కుమారుడు ఆ చిట్టి చిలుకతో ఆటలాడుకుంటూ ఉన్నాడు. ఒకరోజు చిలుకతో ఆటలాడుతున్న రాకుమారుడికి ఆ చిట్టి చిలుకపై కోపం వచ్చింది. అంతే, దానిని తన చేతులతో చిదిమి ప్రాణాలు తీసేశాడు. ఆ దృశ్యాన్ని చూసిన పెద్ద చిలుకకు గుండె మండిపోయింది. ఇక కోపం ఆపుకోలేక తన గోళ్లతో ఆ రాకుమారుడిపై దాడి చేసి రెండు కళ్ళను పొడిచేసింది. దీంతో రాకుమారుడు చూపుపోయి అంధుడిగా మారిపోయాడు. చిలుక అంతటితో ఆగకుండా రాజు దగ్గరకు వెళ్ళి ఈ విషయం గురించి ఇలా తెలియచేసింది. రాజా, నీ కుమారుడు నా బిడ్డను చంపి పెద్ద తప్పు చేశాడు. అందుకు ప్రతిఫలంగా నేను అతడి కళ్ళను పొడిచి గుడ్డివాడిని చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. అయినా ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను అని చెప్పింది. దానికి ఆ రాజు ఇలా పలికాడు. చిలుక, నువ్వన్నది నిజమే. జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు. రాజకుమారుడు నీ కొడుకుకి హాని తలపెట్టాడు కాబట్టే ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నన్ను వదిలి వెళ్లాల్సిన అవసరం నీకేమొచ్చింది? అయిందేదో అయ్యింది, జరిగిందేదో జరిగిపోయింది. దయచేసి ఇక మీదట కూడా నాకు మిత్రుడిగానే ఉండు అని అర్థించాడు రాజు. దీనికి చిలుక బదులిస్తూ ఇలా చెప్పింది. రాజా, నేను నీ కొడుకును అంధుడిగా మార్చేశాను కదా, కాబట్టి నీలో నా మీద పగ ఏర్పడి తీరుతుంది. ఇది నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశముంది. అది ఏంటి అంటే, ఇతరుల భూమిని అపహరించడం వల్ల, రెండవది ఆస్తి పంపకాల్లో అన్నదమ్ముల మధ్య వచ్చే కోపం, మూడవది ఆడవారి మధ్య మాటామాటా పెరగడం వల్ల వచ్చే కోపం, పగ, నాలుగవది ఎదుటివారి మనసుని గాయపరచడం వల్ల పగలు ఏర్పడతాయి. అలాంటి ప్రతికూల భావాలు ఒకసారి మొదలైతే ఇక వాటికి అంతం అనేదే ఉండదు. అలాంటి విద్వేషపూరిత వాతావరణంలో ఎవరినీ నమ్మడానికి వీల్లేదు.
నేను నీ కొడుకుకి అపకారం చేశాను కాబట్టి నీలో నా మీద ద్వేషం మొదలయ్యే ఉంటుంది. కాబట్టి నీ తీయని మాటలు విని నేను ఇక్కడ ఉండలేను అంటూ చిలుక ఎగిరిపోయింది. కాబట్టి ఓ ధర్మరాజా, రాజు అనేవాడు ఆ చిలుక మాదిరిగా తన జాగ్రత్తలో తానుండాలి. రాజ్యంలో ఎవ్వరినీ గుడ్డిగా నమ్మరాదు. శుతి మెత్తగా మాట్లాడుతున్నట్లు కనిపించాలే కానీ మనసు మాత్రం దృఢంగా ఉండాలి. అందరినీ నమ్మినట్లు ఉండాలి కానీ తన జాగ్రత్తలో తాను ఉండాలి. ఎవరితోనూ హద్దులు దాటి చనువుగా మెలగరాదు. వ్యసనాలకు బానిసై విచక్షణ కోల్పోరాదు. అనుకున్న కార్యం పూర్తయ్యేదాకా రహస్యాన్ని బయటపెట్టరాదు. అంతేకాదు, పూర్తిగా తీరని రుణం, పూర్తిగా ఆరని మంట, పూర్తిగా చల్లారని పగ, ఈ మూడిటి విషయంలోనూ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా ప్రాణాంతకంగా పరిణమించగలవంటూ భీష్ముడు ధర్మరాజును హెచ్చరించాడు. పాండవుల్లో పెద్దవాడు ధర్మరాజు. ఆ ధర్మరాజుకి ఒకానొక సమయంలో ఉన్నత పదవుల్లో ఎలాంటి వారిని నియమించాలి అన్న అనుమానం వచ్చింది. ఇదే విషయాన్ని అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుణ్ణి అడుగుతూ దయచేసి తన సందేహాన్ని నివృత్తి చేయమంటూ కోరాడు. అప్పుడు భీష్ముడు ఒక కథ ద్వారా ధర్మరాజు సందేహాన్ని నివృత్తి చేశాడు. ధర్మరాజా, నేను చెప్పేది శ్రద్ధగా విను. పూర్వం ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఒక కుక్క ఎప్పుడూ ఆ ముని వెంటే తిరుగుతూ ఉండేది. తన పట్ల విశ్వాసంగా ఉన్న ఆ కుక్కని చూసిన ముని దాన్ని తన చెంత ఉండనిచ్చేవాడు. వీరి అనుబంధం ఇలా కొనసాగుతూ ఉండగా ఒకరోజు ఆ కుక్క ఒక పులి కంటపడింది. అంతే, ఆ పులి తన పంజా విసురుతూ కుక్కని బలిగొనబోయింది. వెంటనే ఆ కుక్క పరుగు పరుగున పోయి మునీశ్వరుని వెనుక నక్కింది. తనను నమ్ముకున్న కుక్క ఆ పులి కంటే బలహీనంగా ఉండడం వల్లే కదా దానికి ఆపద కలిగింది అనుకున్నాడు మునీశ్వరుడు. దాంతో ఆ కుక్కను పులిగా మార్చేశాడు. ఈ ఘటన చూసిన పులి భయపడి గిర్రున వెనక్కి తిరిగి పారిపోయింది. కానీ పులిగా మారిన కుక్క జీవితం అక్కడి నుంచి సురక్షితంగా ఉందని చెప్పుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే మరొకసారి దాని మీదకి ఒక ఏనుగు దూసుకు వచ్చింది. యథాప్రకారం పులి రూపంలో ఉన్న కుక్కను ఏనుగులా మార్చేశాడు ఆ మునివర్యుడు. ఇలా ఏ జంతువు దాడి చేసినా తన దగ్గర ఉన్న కుక్కను అంతకంటే బలమైన జంతువుగా మార్చసాగాడు ముని.
అలా బెబ్బులిలా మారిన కుక్క ఒకరోజు బోర విడుచుకుని అడవిలో తిరగసాగింది. ఇక తన మీద దాడి చేసేంతటి శక్తి మరో జంతువుకు లేదన్న నమ్మకంతో నిర్భయంగా సంచరించసాగింది. కానీ అలా తిరుగుతూ ఉండగా దాని మనసులో ఒక ఆలోచన మొదలైంది. మునివర్యులు నా మీద జాలి చూపారు కాబట్టి నన్ను అన్నిటికంటే శక్తివంతమైన జంతువుగా మార్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ రేపు మరో జంతువు ఏదన్నా మునీంద్రుణ్ణి శరణు వేడితే నా పరిస్థితి ఏమిటి? అప్పుడు నాకంటే బలమైన జంతువు ముందు తల వంచాల్సిందే కదా అనుకుంది. అసలు ఆ మునీశ్వరుణ్ణి చంపి పారేస్తే అతను మరో జంతువు మీద జాలి చూపే అవకాశం ఉండదు అని పన్నాగం పన్నింది. ఈ విధంగా కుక్క తన మనసులో ఇలాంటి దుర్మార్గపు యోచనలు చేస్తూ ఏమీ ఎరగనట్లు ముని ముందరికి వచ్చి కూర్చుంది. కానీ కుక్కను బెబ్బులిగా మార్చినవాడు దాని మనసులో ఏముందో గ్రహించలేడా? మునీశ్వరుడు ఎప్పుడైతే కుక్క మనసులోని దురాలోచనను పసిగట్టాడో వెంటనే కుక్కను తిరిగి కుక్కగా మార్చేశాడు. అది పూర్వంలాగే కుక్క బతుకును గడపసాగింది. కాబట్టి ధర్మనందన, దుర్మార్గులకు ఉన్నత పదవులను ఇస్తే వారి బుద్ధి చివరికి ఇలాగే పరిణమిస్తుంది. అందుకే యోగ్యతని అనుసరించి పదవులను అందించాలి. అలాంటి యోగ్యులు తన అనుచరులుగా ఉన్న రాజు ఏ కార్యాన్నైనా సాధించగలడు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు తెలియజేశాడు. భారతంలోని శాంతి పర్వంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు చేసిన హితబోధల్లో భాగంగా ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం. అడవిలోని ఒక మర్రి చెట్టు కింద ఫలితుడు అని ఎలుక జీవిస్తూ ఉండేది. అదే చెట్టు మీద రోజసుడు అని పిల్లి కాపురం చేస్తుంది. ప్రతిరోజు ఒక వేటగాడు రాత్రిపూట ఆ చెట్టు దగ్గరకు వచ్చి జంతువుల కోసం వలపన్ని వెళ్ళేవాడు. రాత్రివేళ జంతువులు చిక్కుకుంటాయి కాబట్టి ఉదయమే వచ్చి వాటిని తీసుకుని పోయేవాడు. అనుకోకుండా ఒకరోజు రోజసుడు అనే పిల్లి ఆ వలలో చిక్కుకుంది. పిల్లి వలలో చిక్కుకుపోవడంతో ఎలుక దాని చుట్టూ నిర్భయంగా తిరుగుతూ ఆహారం కోసం అన్వేషిస్తుంది. ఆహారం కోసం ఆబగా చూస్తున్న ఎలుకకు కొద్ది దూరంలోని ఒక ముంగీస గుడ్లగూప కనిపించడంతో దాని గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. అవి ఎలుకను మింగేయడానికి సిద్ధంగా ఉన్నాయి. దీంతో ఎలుకకి ఏం చెయ్యాలో పాలుపోలేదు. అపాయంలో ఉన్న ఆ ఎలుకకి చటుక్కున ఒక ఉపాయం తట్టింది. వెంటనే వల్లో ఉన్న పిల్లి దగ్గరకు వెళ్ళి ఇలా పలికింది ఎలుక: ఈ వలని కొరికి నిన్ను నేను రక్షిస్తాను. దీనికి బదులుగా నువ్వు నన్ను ఆ గుడ్లగూబ ముంగీసుల బారి నుంచి కాపాడతావా అని అడిగింది.
ప్రాణాలపై ఆశలేని పిల్లికి కొండంత ధైర్యం వచ్చినట్లు వెంటనే సరే అంది. దీంతో ఎలుక నిర్భయంగా వెళ్ళి పిల్లి పక్కన కూర్చుంది. అక్కడ ఉన్న ఎలుకని పట్టుకునే ధైర్యం లేక ముంగీసా గుడ్లగూప జారుకున్నాయి. అప్పుడు పిల్లి ఇలా పలికింది, నీ ప్రాణాలను రక్షించాను కదా, మరి త్వరగా వచ్చి ఈ వలని కొరికి నన్ను బయటపడేయ్ అని అడిగింది. అప్పుడు ఎలుక ఇలా చెప్పింది, నీలాంటి బలవంతులతో స్నేహం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడే నిన్ను బయటకు తీసుకువస్తే నువ్వు నన్ను భక్షించవని ఏమిటి నమ్మకం? కాబట్టి ఆ వేటగాడు వచ్చే సమయానికి నిన్ను విడిపిస్తాను అని సంజాయిషీ ఇచ్చుకుంది. చెప్పినట్లుగానే మర్నాడు ఉదయం ఆ వేటగాడు వచ్చే సమయానికి కాస్త ముందుగా వలని కొరికేసింది. వేటగాడు వస్తున్నాడు అన్న తొందరలో పిల్లి గబుక్కున చెట్టు మీదకు చేరుకుంది. ఇటు ఎలుక తన కలుగులోకి దూరిపోయింది. చెట్టు కిందకి చేరుకున్న వేటగాడు కొరికి ఉన్న వలను చూసి తన ప్రయత్నం వృధా కావడంతో బాధతో వెనుతిరిగాడు. వేటగాడు అటు వెళ్ళగానే పిల్లి కిందకి చూస్తూ ఇలా పలికింది, ఓ ఎలుక మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి మనమిద్దరం మంచి స్నేహితులుగా ఉందామని ప్రతిపాదించింది. దానికి ఎలుక నవ్వుతూ ఇలా చెప్పింది, మిత్రుడు ఎప్పుడు శత్రువుగా మారతాడో, శత్రువు ఎప్పుడు మిత్రుడవుతాడో చెప్పడం కష్టం. అలాంటిది సహజ శత్రువులమైన మన మధ్య స్నేహం ఎలా పొసుగుతుంది? ఇప్పుడు ఏదో నీకు సాయం చేశానన్న కృతజ్ఞతతో నాతో నువ్వు స్నేహం చేయవచ్చు. కానీ ఏదో ఒకరోజు ఆకలి మీద ఉన్నా నీకు నన్ను చంపి తినాలన్నా ఆలోచన రాకపోదు. శత్రువులతో అవసరార్థం స్నేహం చేసినా దాన్ని విడిచిపెట్టకపోతే ఎప్పటికైనా ఆపద తప్పదని శుక్రనీతి కూడా చెబుతుంది కదా. నువ్వు నన్ను రక్షించావు, బదులుగా నేను నిన్ను రక్షించాను. మన బంధం ఇక్కడితో చెల్లు. ఇక మీదట నా జోలికి నువ్వు రాకు అంటూ కలుగులోకి దూరిపోయింది ఎలుక. ఎలుక మాటల్లోని సత్యాన్ని గ్రహించిన పిల్లి గమ్మున ఉండిపోయింది. ఈ కథలోని పాత్రధారులు సహజ శత్రువులైన పిల్లి ఎలుకలే, కానీ ఇందులోని నీతి మాత్రం నిత్య జీవితానికి కూడా వర్తిస్తుంది. అపకారికి ఉపకారం చేయవచ్చు, కానీ తెలిసి తెలిసి వారితో స్నేహం చేయకూడదని హెచ్చరిస్తుంది. పైగా ఎవరి మనసు ఎప్పుడెలా ఉంటుందో తెలియదు కాబట్టి జీవితాన్ని పణంగా పెట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకూడదని ఈ కథ సూచిస్తుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దరిద్రం దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమఃశివాయ. ఓం నమో నారాయణాయ.